అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రోహిణి తేజేశ్వరి, Homoeopathy cure ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలామందికి వచ్చే ఒక సాధారణ ఇబ్బందికరమైన చర్మ వ్యాధి గురించి తెలుసుకుందాం. అదే దద్దుర్లు లేదా Ringwarm. ఇది కేవలం స్కిన్ మీద వచ్చే వలయం లాంటిది దద్దుర్లు మాత్రమే కాదు, జుట్టు, గోర్లు, శరీరంలోని అనేక భాగాలను ప్రభావితం చేస్తుంది. దీనికి గల కారణాలు ఏంటి, లక్షణాలు ఏంటి, నివారణ మార్గాలు అండ్ హోమియోపతి మందులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Ringwarm అంటే ఏంటి? ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. చర్మం పైన ఎర్రగా, గుండ్రగా, పొడిబారిపోయిన మచ్చలు రావడమే దీని యొక్క ప్రధాన లక్షణం. దీనిని Ringwarm అని పిలుస్తారు, కానీ దీనికి పురుగులతో ఎలాంటి సంబంధం లేదు. ఇది రావడానికి మెయిన్ కారణాలు ఏంటి అంటే, ఇది ఒక fungal infections, Trichophyton and Microsporum వంటి ఇన్ఫెక్షన్స్ వల్ల, నెక్స్ట్ పర్సనల్ హైజీన్ అనేది లోపం వల్ల, నెక్స్ట్ పెంపుడు జంతువుల నుండి కూడా వ్యాప్తిస్తుంది. అత్యధిక చెమట పట్టడం వల్ల, తడి బట్టలు ఎక్కువసేపు ధరించడం వల్ల, ఇతరుల యొక్క బట్టలు, టవలు, కోంబ్ అనేది వాడడం వల్ల కూడా ఇది వ్యాపిస్తుంది. దీని యొక్క లక్షణాలు చర్మం పైన గుండ్రటి ఎర్రటి మచ్చలు, ఇరిటేషన్, మచ్చలు క్రమం క్రమంగా పెద్ద అవ్వడం, తల మీద అయితే జుట్టు రాలిపోవడం, బట్టతల లాంటి ప్యాచెస్ రావడం, గోర్లు అయితే గోర్లు మృదువుగా మారడం, రంగు మారడం అనేది జరుగుతుంది. ఈ రింగ్ వామ్స్ అనేటివి ఐదు రకాలు. శరీరం పైన, బాడీ పైన వచ్చే రింగ్ వామ్స్ని టీనియా కార్పోరిస్ అని పిలుస్తారు. తల జుట్టు మీద వచ్చేటివి టీనియా క్యాపిటిస్ అని, తొడల దగ్గర, తొడల మధ్య వచ్చేటివి జాక్ ఇచ్ అని కూడా పిలుస్తారు. కాళ్ళు వేల మధ్య వచ్చేదాన్ని అథ్లెటిక్ ఫుట్స్, గోర్ల మీద వచ్చే వాటిని టీనియా అంగనియం అని పిలుస్తారు. దీనికి సంబంధించి మనం కామన్లీ యూజ్ చేసే హోమియోపతి రెమెడీస్ ఏంటి అంటే సల్ఫర్. రాత్రులు వీళ్ళకి ఎక్కువగా ఇరిటేషన్గా ఉంటుంది. గ్రాఫైటిస్ వచ్చేసి పొడి బారిపోయి దుర్వాసన వచ్చే దద్దులకి, రింగ్ వామ్స్కి మనం గ్రాఫైటిస్ ఇస్తాం. టెలూరినియం గుండ్రటి మచ్చలు, మళ్ళీ మళ్ళీ వచ్చే దద్దుర్లకి, రింగ్ వామ్స్కి మనము ఈ మెడిసిన్ ఇస్తాం. సెపియా తొడల దగ్గర రింగ్ వామ్స్ అనే వాటికి సెపియా అనేది ఇస్తాం. ఆర్సెనిక్ ఆల్బ్ తీవ్రమైన దురద, బర్నింగ్ సెన్సేషన్ ఉంటే మనం ఆర్సెనిక్ ఆల్బమ్ అనేది ఇస్తాం. ఎప్పుడు కూడా మెడిసిన్స్ ఓన్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవద్దండి. కంపల్సరీగా డాక్టర్ల సలహా ప్రకారం మాత్రమే మెడిసిన్ అనేది తీసుకోవాలి.
Ringwarms ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి అంటే, రోజు స్నానం చేసి చర్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. తడి బట్టలు ఎక్కువసేపు ధరించకూడదు. మనము ఇతరుల యొక్క టవల్స్, కూంబ్ బట్టలు వాడకూడదు. పెంపుడు జంతువులను శుభ్రంగా ఉంచాలి. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాటిల్ని గిల్లడం కానీ చేయకూడదు, ఎందుకంటే వ్యాప్తి అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి. ఈ రింగ్ వామ్స్ అనేటివి ఒక సాధారణ సమస్య అయినా కానీ దీనిని నిర్లక్ష్యం చేస్తే పెద్ద సమస్యగా మారుతుంది. You all understand the video, like, share and subscribe the channel. Thank you.